దేవుని సన్నిధిలో నిలబడు చెల్లి, దేవుని సన్నిధిలో నిలబడు తమ్ముడు. నీ కుటుంబాన్ని ఆయనే నిలబెడతాడు.
ఆమేన్.
నీ జీవితాన్ని ఆయనే నిలబెడతాడు. బాధపడకు, చింతపడకు. సమస్యలు వచ్చాయని, బాధలు వచ్చాయని, ఇరుకులని, ఇబ్బందులని, వ్యాధులని, ఆటంకాలని, అడ్డుగోడలని వేదన పడకు. యేసయ్య నిన్ను నిలబెట్టబోతున్నాడు.
ఆమేన్.
దేవుని పట్ల అద్భుతాలు చేయబోతున్నాడు.
ఎస్.
ఆయన నిలబెట్టే దేవుడు నీ పట్ల గొప్ప కార్యం. నయోమి కుటుంబాన్ని నిలబెట్టాడు.
ఎస్.
రూతు నిలబెట్టాడు.
ఆమేన్.
మత్తయి సువార్త చదువుతున్నాను. 5:1-5 చదివితే చరిత్ర అంతా అక్కడ ఉంటుంది. మొగ దిక్కే లేని వారికి అక్కడ మరలా మొగ దిక్కు స్టార్ట్ అయింది. ఓబేదు పుట్టడం జరిగింది.
ఆమేన్.
బోయాజును రూతు పెళ్లి చేసుకుంటే ఓబేదు పుట్టాడు.
ఎస్.
మరలా మొగ దిక్కు స్టార్ట్ అయింది. మళ్ళా కుటుంబం నిలబడింది. మళ్ళా కుటుంబాన్ని యేసయ్య నిలబెట్టాడు. ఈ మధ్యాహ్నం నిన్ను నన్ను మనల్ని కూడా యేసయ్య నిలబెట్టబోతున్నాడు.
ఆమేన్.
నీకు ఏ కష్టమున్నా, ఏ బాధ ఉన్నా, ఏ వ్యాధి ఉన్నా, ఏ సమస్య ఉన్నా, ఏ ఆటంకాలున్నా, ఏ అప్పులైనా, అవమానాలైనా, ఈ మధ్యాహ్నం యేసయ్యకి చెప్పుకో తమ్ముడు, యేసయ్యకి చెప్పుకో చెల్లి. ప్రభు నిన్ను నిలవబెట్టబోతున్నాడు. ప్రభు నీ సంఘాన్ని నిలబెట్టబోతున్నాడు. ప్రభు నీ సేవ నిలబెట్టబోతున్నాడు. ప్రభు నీ కుటుంబాన్ని నిలబెట్టబోతున్నాడు. ప్రభు నీ జీవితాన్ని నిలబెట్టబోతున్నాడు. ప్రభు నీ బిడ్డలు నిలబెట్టబోతున్నాడు. ప్రభు నీ భర్త నిలబెట్టబోతున్నాడు. ప్రభు నీ భార్య నిలబెట్టబోతున్నాడు. ఆయన మరలా నిన్ను నిలబెట్టబోతున్నాడు. అలాంటి కృప నాకు కావాలి ప్రభువా, నాకు కావాలి అని ఆశ నీకుంటే నీ కుడి చేయి అలా పైకెత్తు. తప్పకుండా విశ్వాసంతో పైకెత్తు. నీ బిడ్డను ఆయన నిలబెట్టబోతున్నాడు. నీ భర్తను ఆయన నిలబెట్టబోతున్నాడు. నీ భార్యను ఆయన నిలబెట్టబోతున్నాడు. నీ సంఘాన్ని ఆయన నిలబెట్టబోతున్నాడు. నీ కుటుంబాన్ని ఆయన నిలబెట్టబోతున్నాడు. నీ కుడి చేయి అలా పైకెత్తి విశ్వసించి ప్రార్థన ఏకీభవించు. ప్రభువు నిన్ను నిలబెట్టబోతున్నాడు.
యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు.
నీ అడిగిన ప్రభు, నీకే కోట్ల కొలది, వేల కొలది స్తోత్రాలు. అయ్యా, ఈ కుటుంబ ఆరాధన ద్వారా అయ్యా, మేమందరం కలిసి ప్రార్థిస్తున్నాం నాయన.
నాయనా, నీకు వందనాలు.
ఈ కుటుంబంలో ఉన్న కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలన్నీ యేసు నామములో తొలగి పోవును గాక. మీ బిడ్డలకు శాంతి, నెమ్మది, సమాధానం, ఆరోగ్యం దయచేయి నాయన.
యేసు నాయనా.
బిడ్డల కొరత ఆనందం, ఆరోగ్యం దయచేయి.
ఆమేన్.
ఇక్కడ నుండి చూడటానికి ఎంతమంది వచ్చారు? అతను కుదురు తీర్చు నాయన. ప్రతి కుటుంబం యేసు నామములో మీరే కృప చేత నిలిపి. యేసు
ఆశీర్వాదం తండ్రి గారికి.
దగ్గర ఆశీర్వాదం.
ఆశీర్వాదం కూడా తీసుకుందాము.
యేసు రక్తమే.